Hi friends, Raju creatives village life ఛానల్కి స్వాగతం. మీకు ఒక మంచి అందమైన గ్రామము, ఒక అందమైన చక్కని ఇల్లు చూపిస్తాను. శ్రీశైలం వెళ్ళే మార్గంలో ఈ చిన్నారుట్ల అని ఒక చిన్న గ్రామం ఉంటుంది అడవి మధ్యలో. ఎంత అందంగా ఉంటుందంటే it's very beautiful, really beautiful. అసలు మనం చూస్తే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. అలాంటి చిన్న గ్రామము. ఆ గ్రామంలో ఒక అందమైన చిన్న ఇల్లుని చూపిస్తాను. చూసిన తర్వాత మీ యొక్క మీ యొక్క లైక్స్ని ఇవ్వండి, షేర్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Raju creatives village life. Srisailam వెళ్ళే దారిలో వచ్చే చిన్న చెంచుల గ్రామము చిన్నారుట్ల. చూడండి, చుట్టూ అడవి, చుట్టూ అడవి, అడవి మధ్యలో ఈ యొక్క చదునైన పల్లపు ప్రాంతంలో ఉంటుంది ఈ చిన్న గ్రామము చిన్నారుట్ల. ఎంత అందమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కని ఇల్లు, పూరిల్లు. ఎంత చల్లగా హాయిగా వేసవికాలం కూడా ఉండే పూరిల్లు, రెల్లుతో ఈ అడవిలో దొరికే గడ్డితో కప్పినటువంటి ఇల్లు. చూడండి, ఎంత చుట్టూ కొండల నడుమ ఉన్నటువంటి అందమైన గ్రామం చిన్నారుట్ల. చుట్టూ కొండలు, మధ్య ఒక చదునైన ప్రాంతము, లోయ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ చిన్న గ్రామము ఎంత అందంగా ఉందో చూడండి. కొద్ది ఇళ్ళతోటి సుమారు ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఒక సుమారు ఒక యాభై ఇళ్ళు ఉండొచ్చు. ఎంత హాయిగా, ఎంత ప్రశాంతంగా, ఎంత స్వచ్ఛగా, ఎంత స్వచ్ఛంగా, నిర్మలంగా, సంతోషంగా ఉన్నారో అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. ఇక్కడ ఉన్నటువంటి చెంచులు, కోయలు, tribals చక్కని అందమైన ఒక ఇల్లుని చూద్దాము. వాళ్ళు ఎవరిని ఇంటరాక్ట్ అవ్వరు ఎవరితోటి, కానీ మనం రిక్వెస్ట్ చేసి, నాకు ఎప్పటి నుంచో కోరిక, ఇలాంటి ప్రదేశంలో నివసించాలంటే ఎంత అదృష్టం కావాలి. చూడండి, చక్కని ఇల్లు, అందమైనటువంటి పూరిల్లు ఎంత అందంగా ఉందో చూడండి. ఇంటి ముందు పందిరి, అది చూడండి, ఆ గడ్డితో కప్పినటువంటి చిన్న పూరిల్లు ఎంత అందంగా ఉందో. ఇంటి చుట్టూ తడికలతోటి ఒక ప్రహరీ గోడలాగా కట్టుకున్నారు. వీళ్ళకి దొరికే అడవిలో దొరికే వెదురు కర్రలు, తడికలు అల్లుకొని చక్కగా పేడ కళ్ళాపి చల్లుకున్నారు.
చిన్న వాకిలి గుమ్మం ఎంత అందంగా ఉంది చూడండి ఇల్లు. స్వామి,
ఇక్కడ ఇంటి దగ్గర
పెద్దవాళ్ళు ఎవరు లేరా?
అక్కడ ఉన్నారు స్వామి.
ఇల్లు చాలా అందంగా ఉంది మీది. వీడియో తీసుకుందామని తీసుకుంటున్నాను. అబ్బా, ఏం అభ్యంతరం లేదుగా? చాలా అందంగా ఉంది. వాకిలి, గడప ముగ్గులు పెట్టారు పసుపులతోటి. లోపల అసలు గచ్చు చేసుకున్నారు చూడండి. వెదురు తడికలు చుట్టూ, పైన కూడా వెదురు కర్రలతోటి ఎంత చక్కగా ఉంది చూడండి. అసలు ఎంత పొందికగా ఎంత అందంగా కట్టారో కర్రలు, వెదురు కర్రలతోటి. పైన గడ్డి కప్పిన గడ్డి ఏంటి స్వామి?
ఎదురుగా
ఎదురు
మామూలు గడ్డే స్వామి.
ఈ గడ్డి ఏంది? రెల్లు గడ్డే కాదుగా, ఏం గడ్డి అంటారు దీన్ని తెలీదా?
ఏమో తెలియదు స్వామి.
పైన బాణాలు ఉన్నాయి అది చూడండి. పైన వీళ్ళ జీవనాధారమైనటువంటి వేట బాణాలు ఉన్నాయి చూడండి. ఎంత సింపుల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇల్లు తడికెలతోటి అల్లుకొని పైన కూడా వెదురు కర్రలతో కప్పుకొని పైన ఒక గడ్డిని చక్క చూడండి ఎంత గడ్డి ఇది, చక్కగా కట్ చేశారు. ఆ గడ్డిని కూడా కోసారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇలాంటి క్లైమేట్లో ఇలాంటి వాతావరణంలో ఉండాలి అంటే ఎంత అదృష్టం ఉండాలి వాళ్ళకి. ఆ గిరిజనులు ఆ భగవంతుడిచ్చిన వరం, ప్రశాంతమైనటువంటి అడవిలో ప్రశాంతంగా హాయిగా జీవించడం, కల్మషం లేకుండా, ఎలాంటి కల్మషం, రాజకీయాలు కుళ్ళు కుట్రలు లేకుండా, ఆ ధనాకాంక్ష ఇంకా వేరే అత్యాశ ఇలాంటి ఏమి లేకుండా ప్రశాంతంగా జీవనం సాగించే విధానం ఇది. మన అసలు అసలైనటువంటి నాగరికత చూడండి. వెనకంతా అడవి, ఇంకా చుట్టూ అడవి, విశాలమైనటువంటి స్థలం అది. అంతా చక్కగా కోళ్ళు కూడా పెంచుకుంటున్నారు. సో ఇది ఒక బ్యూటిఫుల్ చిన్న ఇల్లు, ఒక ఇల్లుని చూపించాను మీకు. ముందు వేసవకాలం వస్తుంది కాబట్టి ఈ కర్రలు పాతి పందిరి కట్టుకుంటున్నారు. చల్లగా ఉంటుంది హాయిగా. గడ్డి ఇది, ఒక గడ్డే ఇది చూడండి, చల్లగా హాయిగా ఉంటుంది వేసవికాలం. మనం సిటీల్లో పెద్ద పెద్ద డాబాలు కట్టుకొని సిమెంట్లతోటి కాంక్రీట్ తోటి కట్టుకొని ఆ సిమెంట్లోంచి వచ్చే ఉద్గారాలు వేడి, ఆ వేడిలో బతుకుతూ మళ్ళీ వాటి కోసం మళ్ళీ కూలర్లు పెట్టుకుంటూ మళ్ళీ అందులోంచి మనం పొల్యూషన్ బయటకు వదులుతూ ప్రకృతికి. సో మన లైఫ్ స్టైల్ అది, పొల్యూషన్ పొల్యూషన్ పొల్యూషన్. సో వీళ్ళు చూడండి ఎంత రియలిస్టిక్ న్యాచురల్ beautiful life. అది ఆ ఇల్లు మీ పెదనాన్న వాళ్ళదా?
హ్మ్.
ఇది మీది.
అవును సార్.
చాలా బాగుంది ఇల్లు. ఇది మీకు భయమే ఉండదా రాత్రిపూట? ఏమన్నా పాములు పాములు అలాంటివి రా వస్తుంటాయా? రావా? మీ నాన్న మీ నాన్న పేరు
మా నాన్న పేరు వెంకయ్య.
వెంకయ్య. ఏం చేస్తారు?
ఫారెస్ట్
ఫారెస్ట్లో జాబు. ఏం వర్కు?
ఈ అగ్గి వచ్చాను.
అగ్గి ఆర్పటం. అంటే వేసవికాలమా?
హ్మ్.
అంటే సాధారణంగా ఎండాకాలం అడవిలో నిప్పు నిప్పు అంటుకుంటుంది, నిప్పు పుడుతుంది వేడికి. ఆ నిప్పు అంటుకొని అక్కడక్కడ తగలబడుతుంటాయి. దాన్ని ఆర్పుతుంటారంట వీళ్ళ నాన్నగారు వెంకయ్య గారు. వీళ్ళ అమ్మగారు ఇంటి దగ్గర ఉంటారు, అవునా?
అవును.
సో అడవి బిడ్డలకి అడవికి సంబంధించిన ఉద్యోగాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొన్ని ఇస్తూ ఉంటుంది. అలాంటి జాబ్ ఒకటి వాళ్ళ నాన్నగారికి. చాలా బాగుంది విలేజ్, బ్యూటిఫుల్గా ఉంది. సోలార్ పవరా ఏ ఉందా మీకు? మీకు లేదా? మీరు దీపం వెలిగించుకుంటున్నారా? ఏం దీపాలు వెలిగిస్తున్నారు?
అది గుళ్ళు వెలిగిస్తారు యాందం పోసి.
నూనె?
యాందం పోసి గుళ్ళు వెలిగిస్తారు సార్.
ఆముదం పోసా?
ఆ!
ఆముదం దీపం వెలిగించుకుంటున్నారు మీ ఇంట్లో ఇప్పుడు కూడా.
హ్మ్.
అంటే ఇక్కడ కరెంట్ లేదు, సోలార్ పవర్ తోటి లైట్లు ఉంటాయి, కొన్ని ఇళ్ళకు ఉన్నాయి. ఇంకా ఇలాంటి ఇళ్ళలో వీళ్ళు ఇప్పటికీ సంప్రదాయంగా లైఫ్ స్టైల్ హ్యాపీగా ఉంటున్నారు. సో ఒక అందమైన ఇల్లుని గిరిజనులు, మీరేం సార్ ఒక అందమైన చెంచుల ఈ ఇల్లుని మీకు చూపించాను. నాకు ఎంత సంతోషం, ఎంత నిజంగా నాకు చాలా ఇష్టం ఇలాంటి వాతావరణంలో ఇలా రియలిస్టిక్గా, రియల్గా, న్యాచురల్గా బతకడం అనేది మనకు సాధ్యం కాదు. మనం ఇక్కడ ఉండటానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలో చేయదు, ఎవరిని రానివ్వదు. అందుకే ఇప్పటికీ వీళ్ళు ఇలా ఉన్నారు. అదే మనం మనకి మనల్ని అలౌ చేస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మనం ఇది కూడా పొల్యూట్ చేస్తాం అడవిని కూడా. అందుకని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫారెస్ట్ అటవీ శాఖ నిబంధనల ప్రకారం ఎన్నో వందల సంవత్సరాలుగా తరతరాలుగా ఉన్నటువంటి చెంచులు, కోయలు వారి కుటుంబాలు మాత్రమే అనుమతి ఇక్కడ ఉండటానికి. స్థలాలు అమ్మటాలు కొనటాలు అంటూ ఏమి ఉండదు. మొత్తం అడవి ఫారెస్ట్ కిందకి వస్తుంది కాబట్టి ఈ అడవిలోనే వారు కొంత స్థలం కేటాయించుకొని ఉంటూ ఉంటారు. సో సో ఇది చిన్నారుట్ల గ్రామంలోని ఒక అందమైన ఇల్లు. ఆ పాప చదువుకుంటుంది నైన్త్ క్లాసు, ఎక్కడో హాస్టల్లో ఉండి, గిరిజన బాలికల హాస్టల్లో ఉండి.
చూడండి, ఇంకా చాలా అందంగా ఉన్న ఇల్లు, చక్కగా ఫ్రీగా కంఫర్టబుల్గా విడివిడిగా ఇల్లు, మధ్యలో కాలిబాటలు, సన్నటి కాలిబాటలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఆ చెట్టు చూడండి, అక్కడ చక్కగా ఆడుకోవడానికి పిల్లలు, అది అక్కడ చెట్టు, అక్కడ భలే ఉంది ఆ చెట్టు. సో ఇదే అసలు ఎంత మనం కోల్పోయినటువంటి మనకి బాల్యం గుర్తొస్తూ ఉంది కదా ఇలాంటి చూస్తుంటే, లొకేషన్ చూస్తుంటే, ఇల్లు ఇవన్నీ. చిన్నప్పుడు మన మనం చిన్న చిన్నతనాల్లో ఇంకా పూర్వం మన గ్రామాలు కూడా ఇలాగే ఉండేవి అనుకుంటా, ఇలాగే ఉండేవి కొంచెం. సో ఇప్పటికీ అలాగే వీళ్ళు ఉన్నారు. ఇలాగే ఉండాలి, ఇలాంటి అందమైన వాతావరణంలోనే ఉండాలి. ఈ వాతావరణం పొల్యూట్ కాకూడదు మన వల్ల. సో వాళ్ళైనా సంతోషంగా, హ్యాపీగా, స్వచ్ఛంగా, నిర్మలంగా, న్యాచురల్గా బతకాలి అని కోరుకుంటూ, సో నేను Raju creatives village life channel subscribe చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. జై హింద్.